మీరు విశ్వాసులుగా ఉంటారా, శిష్యులుగా ఉంటారా? బా, విశ్వాసులుగా ఉంటారా? విశ్వాసులుగా ఉంటారా? చెయ్యెత్తండి, ఎంతమంది విశ్వాసులుగా ఉంటారు? కొంతమందికి అనుమానం వచ్చి ఎట్ట చిన్నగా ఎత్తుతున్నారు, ఏమంటే ఏ చికాకు వస్తుందో, ఏ నింద వస్తుందో నా మీద. కానీ విశ్వాసులు ఎవరంటే ఓకొచ్చి దేవుడి కాడ అడుగుతూ ఉంటారు, నాకు అది ఇది, నేను అది చేస్తా ఇది చేస్తా, అలా ఉంటా ఇలా ఉంటా అని. వీళ్ళు ఎవరనంటే విశ్వాసులు. అడగటంలో తప్పు లేదులే, కానీ దేవుడు ఇవ్వనోడేం కాదు. కానీ ఇచ్చిన తర్వాత ఎలా ఉండాలంటే శిష్యులుగా మారిపోవాలి. శిష్యులు ఏం చేస్తారు చెప్పనా? విశ్వాసులుగా నీవు ఉన్నప్పుడు దేవుడిని అడుగుతా ఉన్నావు, ఓకే. నీకు దేవుడు ఇస్తా ఉన్నాడు, ఓకే. నువ్వు పొందుకున్నావు, ఓకే. నువ్వు అనుభవిస్తా ఉన్నావు, ఓకే. ఇక మరలా నువ్వు విశ్వాసిగా ఉండటానికి వీల్లేదు, శిష్యులుగా మారాలి. దేవునికి స్తోత్రం. మరి శిష్యులు ఏం చేస్తారట? దేవా, నీ పని ఏదైనా ఉంటే చెప్పు నాయన, నాకు నీ పని ఏముందో చెప్పు నాయనా, నీ పని ఏం చేయాలో చెప్పు నాయనా. దేవుడు పని ఏముందో చేయటానికి సిద్ధపడిన వారు శిష్యులు. చెప్పండి, మీరు ఇప్పుడు విశ్వాసులుగా ఉంటారా, శిష్యులుగా ఉంటారా? అన్న ఇంకొక 2 సంవత్సరాలు నేను విశ్వాసగా ఉంటానన్నా. నేను అడిగే చాలా ఉన్నాయి, నేను మొక్కుబళ్ళు చేసుకునే చాలా ఉన్నాయి, నేను అడిగే చాలా ఉన్నాయి అంటారా? బైబిల్ ప్రకారం ప్రేమైన దేవుని పిల్లలారా, 3 సంవత్సరాలే నీ టార్గెట్. ఎన్ని సంవత్సరాలు? 3 సంవత్సరాల తర్వాత నువ్వు విశ్వాసివి కాదు. ఎలా ఉండాలి? శిష్యులుగా తయారవ్వాలి. శిష్యులుగా తయారైతే పోయి విశ్వాసులు కాస్త 3 సంవత్సరాలు అయిన తర్వాత పిశాసులుగా తయారవుతున్నారు.
దేవునికి స్తోత్రం.
షడ్రక్ గారు ప్రార్థనలో మంచి జ్ఞాపకం చేశారు. మంట మంట ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా, మంట కాలుతూ ఉండాలి. అదే కదా భక్తి అంటే. దానియేలు కాలంలో చూసుకున్నట్లయితే వారి పరిస్థితి ఎలా ఉన్నది? సింహాలు బోన్లు వేసిన సింహాలు నోర్లు ఎవరు మూసారట? మండుచున్న ఏడంతల అగ్ని, మండుచున్న కూడా మండుచున్న అగ్నిలో షడ్రక్ మేషక్ అబేద్నెగోలను వేస్తే వాళ్ళు ఏమయ్యారట?
లేపబడ్డారు.
అట్లాంటి కండిషన్స్, అట్లాంటి భక్తి ఏమన్నా ఉందా? మన పరిస్థితి, మన బతుకు, మన భక్తి తెలుసు కాబట్టి మనకు అంత కఠినమైన పరిస్థితులు ఇంకా రాల మన దాకా. మనం తట్టుకోలేమని తెలిసి ఇంకా ఆ పరిస్థితులు మనకు పెట్టలే దేవుడు. కనుక విశ్వాసములో ప్రియమైన దేవుని పిల్లలారా, విశ్వాసములు ఎలా ఉండాలట? క్రీస్తులో విశ్వాసములో ఉండాలి, క్రీస్తు నందు విశ్వాసములో ఉండాలి. యేసు ప్రభు ఒక ప్రాంతానికి పోయి అంటున్నాడు, మీలో విశ్వాసం ఎవరిలో ఉందో నేను కనుక్కోవటానికి నాకే కష్టం అన్నాడు. ఎవరికి కష్టమైందట? దేవుడికే కష్టమైందట. విశ్వాసం ఎవరు, అవిశ్వాసి ఎవరు, అల్ప విశ్వాసి ఎవరు?
కొంతమంది ఎలా ఉంటారు? ప్రార్థన చేస్తారు కానీ నమ్మరు, అవిశ్వాసి. కొంతమంది ఏదన్నా శోధన రాగానే ఇంచుమించు ఒక నెల రోజులు చర్చికి బంద్ చేస్తారు. వీళ్ళు అల్ప విశ్వాసులు, మునిగిపోయిన వాళ్ళు. వీళ్ళు అల్ప విశ్వాసులు, అవిశ్వాసులు. వీళ్ళు విశ్వాసులు ఎవరు అని అంటే కనాను స్త్రీ దేవుణ్ణి అడుగుతా ఉన్నది, దేవుడు లెక్క చేయలేదు, పట్టించుకోలేదు. అయినా తన్ను తాను తగ్గించుకొని దేవుణ్ణి వెంబడించింది. ఆమె విశ్వాసురాలు. ఒక అన్యుడి దగ్గర ఒక ఆమె పోయి 25 సార్లు నాకు న్యాయం చేయి, నాకు న్యాయం చేయి అని ఏం చేసిందట? ఆమె ఎంటాడింది. ఈ నాలోనే ఏమి నీతి లేదు, ఏమేంద్ర నన్ను వెంబడిస్తుందని ఆ అవినీతి మంతుడు ఒకానొక రోజు ఆమె కాట న్యాయం చేశాడట. కనుక ప్రియులారా జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు న్యాయం చేశాడంటే విసకగా ఎంటాడింది, ఆమెలో విశ్వాసం ఉన్నది.